ఉమ్మడి అనంతపూర్ జిల్లా సాధారణ సర్వసభ్య సమావేశం ఉమ్మడి అనంతపూర్ జిల్లాలోని జిల్లా పరిషత్ హాల్ నందు ఏదైతే ప్రజా సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలి, ప్రజలకు ఏ యొక్క స్కీమ్స్ని ప్రవేశపెడితే ప్రజలకు మేలు జరుగుతుంది, అదేవిధంగా గత ప్రభుత్వం ఏమైతే ఆ యొక్క సమస్యలు కానీ ఏదైతే అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధి పైన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ 7 నెలల కాలంగా ఈ యొక్క ప్రభుత్వం చేపట్టినటువంటి పనులు ఈ యొక్క అంశం పైన మంత్రి సబితా గారి ఆధ్వర్యంలో ఉన్నత రెండు జిల్లాల సత్యసాయి మరియు అనంతపూర్ జిల్లాల కలెక్టర్లు మరియు ఉన్నతాధికారులు, జెడ్పీటీసీ సభ్యులు, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రజా సమస్యలు ఏమైనా పరిష్కరిస్తారేమో అని చెప్పేసి అందరూ కూడా భావిస్తూ ఉన్నారు, అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రజా సమస్యలు గాలికి వదిలి చిన్న పిల్లల్లాగా ఎవరికి పడితే వాళ్ళు తిట్టుకోవడం, మైకులు తీసుకొని అరుచుకోవడం, కొట్టుకోవడం తప్ప ఇక్కడ జరిగింది ఏమీ లేదని చెప్పేసి ఈ యొక్క సమావేశం తర్వాత ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తూ ఉంది. ప్రజాప్రతినిధులుగా, జెడ్పీటీసీ సభ్యులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా మీ యొక్క బాధ్యత ఏంటి? అసలు ప్రజల సమస్యలు ఏమున్నాయి? ఆ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలి? ఆ సమస్యలకి ఏదైతే పరిష్కార మార్గం ఉంది ఆ మార్గాన్ని ఏ విధంగా ఎంచుకోవాలి? అభివృద్ధిని ఈ జిల్లాని, ఉమ్మడి జిల్లాని అభివృద్ధి వైపు ఏ విధంగా తీసుకెళ్లాలని చెప్పి అందరి ఆలోచనలు తీసుకొని ఆ యొక్క సమావేశంలో ప్రతి ఒక్క సభ్యుడి యొక్క ఆలోచనను తీసుకొని అంతా క్రోడీకరించుకొని ఎవరైతే ఆ యొక్క సమావేశం నిర్వహిస్తున్నటువంటి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ గారు మైక్ తీసుకొని తన ప్రభుత్వం గొప్ప అని తను మాట్లాడుతూ ఉంటే, లేదు మా ప్రభుత్వం గొప్ప అని చెప్పేసి మంత్రి మాట్లాడుతూ ఉంటే, లేదు మేమే బాగా అభివృద్ధి చేశామని చెప్పేసి ఎమ్మెల్యేలు జెడ్పీటీసీలు కొట్టుకుంటూ ఉంటే, చిన్నపిల్లల్లాగా రోడ్ల మీద ఏదైతే కొట్లాడుతూ ఉంటారో చిన్నపిల్లలు, అంతకంటే దారుణంగా జరిగినటువంటి సంఘటన అనంతపూర్ జిల్లాలో ఈరోజు కనిపిస్తూ ఉంది. వీళ్ళకి ప్రజా సమస్యలు కనిపించట్లేదు. ఎవరి పార్టీ అధికారం ఉందో లేదా ఎవరి పార్టీ రాజకీయ లబ్ధి అవసరమో వారి యొక్క రాజకీయ లబ్ధి అవసరాల కోసం మాట్లాడుతున్నారు తప్ప ప్రజా సమస్యలు మాత్రం పూర్తిగా గాలికి వదిలేసి దాదాపు 2 జిల్లాల సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీ సభ్యులు, మంత్రి, జిల్లా కలెక్టర్లు, డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ అక్కడ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఎంతో హుందాతనంగా, ఎంతో గౌరవంగా ప్రజా సమస్యల కోసం మనం ఏ విధంగా పాటుపడాలి, ఆ సమస్యలకి మార్గం ఏంటని ఎత్తుక్కోకుండా ఈ విధంగా మాత్రం చేయడం, ఈ విధంగా కొట్లాడడం, ఎంతసేపు ఉన్నా సరే రాజకీయ లబ్ధి, రాజకీయ అవసరాలు తప్ప ప్రజా సమస్యలు మాత్రం పూర్తిగా గాలికి వదిలేసి నిర్లక్ష్యంగా కొట్లాడుతున్నటువంటి ఈ యొక్క ప్రజాప్రతినిధులకు కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. అయ్యా, దాదాపు గత గడిచినటువంటి 5 సంవత్సరాలు మీరే చెప్తా ఉన్నారు, ఇప్పుడు వచ్చినటువంటి మీరు మంత్రులుగా ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి పూర్తిగా ఈ రాష్ట్రం ధ్వంసం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడి ఉంది, మరొక బీహార్ రాష్ట్రంలో తయారైపోయిందని చెప్పి మీరే చెప్తా ఉన్నారు. వీటిని సక్రమైన మార్గంలో, సక్రమైన విధానాలతో సమగ్ర అభివృద్ధి ఏ విధంగా చేపట్టాలని చెప్పేసి మీరంతా కలిసి ఒక నిర్ణయం తీసుకోకుండా ఇటువంటి కార్యక్రమాలకి మీరు పాల్పడుతూ ఎక్కడ పడితే అక్కడ వాదించుకుంటూ సమస్యలు మాత్రం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ఈ యొక్క సమావేశం జరిగితే ఈ సమావేశంలో ఈరోజు ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ కింద ప్రవేశపెట్టినటువంటి మడకశిర ఎమ్మెల్యే గారు ఆ యొక్క నివేదికను పూర్తిగా బలపరిచినటువంటి దగ్గుబాటి అనంతపురం ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఆ బలపరిచే క్రమంలో ఇవన్నీ ఒకరికొకరు గుడ్ గవర్నెన్స్ లేదా వాట్సాప్ గవర్నెన్స్ అనేది చాలా బెస్ట్. ఏంటికంటే సేవలు మరింత దగ్గరలో ఉండాలి, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో గుడ్ గవర్నెన్స్ కింద తీసుకొచ్చినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వీటన్నిటిని పక్కన పెట్టేసి వీటిపైన మాట్లాడుకోకుండా ఈ విధమైన ఆలోచనలు తీసుకొచ్చి, అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. దాదాపు కియా చెప్పుకోవడానికి మాత్రమే ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ఉంది, కానీ ఇక్కడైతే ఆ కియాలో అనేక సమస్యలు ఉన్నాయి. ఏ విధమైన సమస్యలు ఉన్నాయంటే ఏదో చిన్న చిన్న పోస్టులు మాత్రం ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తులు కొంతమంది మాత్రం అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఏదైతే హై క్యాడర్కి సంబంధించిన ప్రతి క్యాడర్లోనూ తమిళనాడు నుంచినో పక్క రాష్ట్రాల నుంచే ఉన్నారు తప్ప మన రాష్ట్రం నుంచి సరైన ఉద్యోగం కానీ సరైన అవకాశాలు కానీ కియాలో లేవు. వాటిపైన మీరు పూర్తిగా చర్చించి ఒక ఆలోచనకు రావాలి. అదేవిధంగా మడకశిర కానీ లేదా సత్యసాయి జిల్లా కానీ లేదా హిందూపురం కానీ వాటర్ సమస్య అనేకం ఉంది. ఇప్పుడు దాదాపు జనవరి మాసం, ఇది జనవరి మాసం అంటే ఏప్రిల్ తర్వాత పూర్తిగా ఎండలు అధికంగా అయ్యే పరిస్థితి ఉంటుంది ఈ యొక్క జిల్లాల్లో.
అప్పుడు పూర్తి నీటి ఎద్దడి నెలకొని ప్రజలు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీటిని పరిష్కరించాక మీరు మార్గాలు చూపండి, లేకపోతే వీటిని సరైన మార్గం నడపండి. అదేవిధంగా రోడ్లు చూసుకుంటే మనం ఎక్కడ చూసినా సరే దాదాపు అనంతపూర్ నుంచి మనం పుట్టపర్తికి వెళ్ళాలంటే రోడ్లు సరిగ్గా లేని పరిస్థితి. అదేవిధంగా కదిరి కానీ ప్రతి చోట కూడా రకరకాలుగా రోడ్డు సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ప్రజా సమస్యలు లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ పూర్తి గాలికి వదిలేసింది. ఇప్పటి వరకు సంక్షేమ పథకాల పైన సరైన పద్ధతిలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టలేదు, గత ప్రభుత్వం సరైన న్యాయం చేయలేదు. అవి ఇప్పుడైనా సరే మీరు సరైన మార్గంలో ప్రజలకి ఏ అయితే అవసరాలు ఉన్నాయో ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కార్పొరేషన్లో దాదాపు లాస్ట్ గవర్నమెంట్ ఒక్కటంటే ఒక్క లోన్ ఇవ్వలేదు. వాటిని పూర్తి చేయడానికి మీ ప్రభుత్వం కంకణం కట్టుకుందని మీరు చెప్తా ఉన్నారు. వాటిపైన మీరు చర్చలు చేయండి. ఎందుకంటే కనీసం ఎస్సీ కార్పొరేషన్, బీసీనో, ఎస్టీనో, మైనార్టీ కార్పొరేషన్లకి మీరు ఎంతో కొంత నిధులు మంజూరు చేయించగలిగితే కనీసం ఒక్కొక్క కులం నుంచి కనీసం కొన్ని వేల మంది బాగుపడే అవకాశం ఉంటుంది. వాటిపైన చర్చించండి. అదేవిధంగా గత ప్రభుత్వం హయాంలో ఎస్సీ ఎస్టీల కోసం ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ఉండేది. ఆ పర్చేస్ స్కీమ్ ద్వారా 3 ఎకరాల భూ పంపిణీ జరిగేది. అది పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఇటువంటి కార్యక్రమాలు అనేకం ఉన్నాయి ఈ రాష్ట్రంలో కానీ ఈ యొక్క జిల్లాలో కానీ. ఇంత పెద్ద సమస్యలను పెట్టుకొని నీటి ఎద్దడి సమస్యలు వస్తూ ఉన్నాయి. వీటిపైన విచారణ చేయకుండా మీరు కొట్లాడుకోవడం తప్ప, మాట్లాడుకోవడం తప్ప, అరుచుకోవడం తప్ప ఏమైనా సాధించి ఏమైనా ఉందా అని చెప్పేసి అక్కడ సమావేశం ఏర్పాటు చేసినటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా సూచనలు, అదేవిధంగా వాళ్ళకి క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. మీరు చేయాల్సిందేంటి? ప్రజా సమస్యలపై చర్చ చేయాలి. సాధారణ సర్వసభ్య సమావేశాన్ని పెట్టుకున్నారు. ఆ సమావేశం పెట్టుకుని కొట్లాడుకునేక ఇది కరెక్ట్ కాదేమో అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. ఆ యొక్క విధానానికి స్వస్తి పలుకుతూ ప్రజా సమస్యల కోసం అనునిత్యం మీరు పనిచేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మీ అందరికి గుర్తు చేస్తూ.